వాడని వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని మంచిది. వచనం మార్చి వచనం. ఆయమున్ సిద్ధపరచువాడని భూమి కొరకు వర్షమున్ సిద్ధపరవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే.
వస్తుందా?
పెద్ద తెచ్చి తీసుకెళ్ళారు అబ్బా.
అది పెడతారా?
ప్రెస్కిలా లేవు, కట్ చేయవా కేకులు?
ఇట్రా, ఇట్రా, ఇట్రా.
మేం చెప్పలేం కదా, అందుకే లేస్తలేదు.
చెప్పలేదు.
చెప్పలేం కదా, లేవు మరి.
ఆగు, ప్రార్థన చేస్తాడు.
జర.
ఫ్యాన్ ఆఫ్ చేసి ఇప్పుడు కాదు, ఫ్యాన్ చేసుకుంటా.
ఫ్యాన్ ఆఫ్ చేయి. ఫ్యాన్ ఆఫ్ చేయి.
ప్రార్థన చేసుకోవాలా? ఒకరు
మొక్కలు.
కళ్ళు మూసుకో.
ఫ్యాన్ బంద్ చేయి.
కళ్ళు మూసుకోవాలి.
ఏం దండ మాటి మాటి తెస్తున్నా గోల్డ్ అది? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలి. ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తి, 6వ సంవత్సరం కదా? 5 సంవత్సరాలు పూర్తి అయింది. 6 రన్నింగ్.
ఆరుట్ల పడ్డదా?
6 అయిపోయి 7 అయిపోయింది. అట్లా అది. ప్రియ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. ప్రిస్కిల్లాను బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. బిడ్డను దీవించి ఆశీర్వదించు నాయన. ప్రభువా, సులోచన దేవుడు ఇచ్చినటువంటి మొదటి సంతానం ప్రిస్కిల్లాను బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నా. ప్రభా, నీ బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించే దేవుడు. 6 సంవత్సరాలు పూర్తిగా మీరు కాపాడారు, మీకు స్తోత్రాలు. ప్రభా, కష్టంలో, బాధలు, వ్యాధులు, నష్టాలు అన్నిటిలో బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించారు. మీకు ఎంతో స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నాం. 7వ సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, బిడ్డ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ కేక్ ఎలాగైతే తీపితనంగా అందరికీ సంతోషదాయకంగా ఉంటుందో, తన జీవితం అంతా కూడా తన తల్లిదండ్రులకి, విశ్వాసులైన వారికి, లోకస్తులైన వారికి ప్రభా ఆనందదాయకంగా, సంతోషకరంగా ప్రభా మరి ఆ ఘనమైన రీతిలో తన జీవితం ఉండడానికి మీరు అనుగ్రహించవలసి మనం చేసుకుంటున్నాం. సహాయం చేయండి. బిడ్డ దీవించి ఆశీర్వదించండి. మీ దయందు మనిషి ఎదిగే బిడ్డగా చేయవలసి మనం చేసుకుంటున్నాం. యెఫ్తా కుమార్తె ఎలాగైతే తల్లిదండ్రులకు భయపడిందో, ఎలాగైతే తల్లిదండ్రులను సన్మానించిందో, ఎలాగైతే తల్లిదండ్రులకు మాట వినిందో, అలాగా ప్రిస్కిల్లా కూడా ప్రభా తన తల్లిదండ్రులైన వారికి మాట వినే బిడ్డగా, ప్రభా సన్మానించే బిడ్డగా, దేవుని మీ ఎడల భయభక్తులు లేని బిడ్డగా, మీ విశ్వాసం ఇచ్చే బిడ్డగా మీరు చేయవలసి మీరు వేడుకుంటున్నాం. సహాయం చేయవలసి మనం చేసుకుంటున్నాం. కృపా కనికరంగా తండ్రి మీకు ఎంతో స్తోత్రములు చెల్లిస్తూ, మీ ఘనమైన నామం బట్టి వందనాలు చెల్లిస్తూ, మీరే దీవించి ఆశీర్వదించవలసి మనం చేస్తూ ప్రభా మీ ప్రేమను కోరుకుంటూ తల్లిదండ్రుల వారిని, ఇంకా చెల్లెలు ఉన్నారు ప్రభా, బిడ్డలు, చిన్నపిల్లలు దీవించి ఆశీర్వదించు, కనికరించు, స్తుతిగా చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అగ్గిపెట్టరా,
తీసుకో కోసేది.
అగ్గిపెట్టి కాదు ఉండు. అది రోజుదా హ్యాపీ బర్త్డే. ఎన్నిసార్లు పెడతారు, ఎన్నిసార్లు పెడతారు కదా.
అగ్గిపెట్టె తేప రోజు పుల్ల డబ్బు తేపు.
వెలుతురు బాగా వస్తుందా?
మంచిగా వస్తుంది.
లైటింగ్ వేరే ఇటు పెడితే తక్కువ వస్తుంది.
పుల్ల డబ్బు లేదా? ఓ ఇట్లా పో. తాకద్దిన్.
త్వరగా రావాలి, అగ్గిపెట్టి రావాలా? మందిరా నిద్ర వస్తుందా? కేక్ కావాలా? నిద్ర వస్తుందా? ఇది ఎప్పుడు మందిరా బర్త్డే?
ఆ రోజుకు అగ్గిపెట్టి.
ఎండాకాలం ఎండాకాలం.
అగ్గిపేట పుల్లడా పుల్లడా. తాత వస్తుంది.
పెట్టుకోండి. ఎంతసేపు ఉంటుంది అగ్గి? కట్ చేయి, కట్ చేయి.
వాళ్ళకి అవసరం ఉన్నంత అగ్గిపెట్టె పెట్టుకున్నారు.
ఏం బెటర్ తెలిసినా కాదు ఇది.
అన్నాన్ని తేపోరా
అగ్గిపెట్టేకు అగ్గిపెట్టి వాళ్ళకి అవసరం ఉన్నంత పెట్టుకున్నారు.
అగ్గిపెట్ట పెట్టుకోవాలి కాబట్టి.
తాళం
ఎవరికే ఇది అవసరం లేదు.
ఇప్పుడు గ్యాస్ వచ్చింది ఆయన.
తాళం వేసిన.
మనం ఈ పని చేసేటప్పుడు ఏమేమి అవసరం ఉన్నదో అవన్నీ ఉంచుకోవాలి. ఆ చిన్న విషయమే ఇది ఇప్పుడు ఆపింది. చేస్తుంది అన్ని పనులు.
లేవా ఇంట్లో? పేరు రాపిలేదే ప్రెస్కిలా అని.
అదే కెమికల్ ఇంకా పేరు ఇంకా కెమికల్. అది కలర్ తీసుకురావాలి, నేను ఓన్లీ వైట్ తీసుకురావాలి కానీ ఆ వైట్ లేవు కాబట్టి తీసుకొచ్చిన.
ఓకే ఓకే, అవును అవును అవును.
అది పచ్చది అదంతా కెమికల్. అది
వస్తుంది కదా బ్లూ
కలర్ ఇవి తినద్దు, వైట్ తినాలి ఓన్లీ.
లోపలిది.
ఏదైనా సరే దీంట్లో కాదు, ఏ విషయం దేనిలో సరే వైట్ తినాలి.
ఏం తీసుకున్నాం? ఒకటి తీసుకున్నాం. ఒకటో తత్త రెండో తత్త
కలర్ అంటే మళ్ళీ కెమికల్.
ఎటువారు పుల్లడప్పుడు
ఒకటో తత్త రెండో తత్త
ఎల్కేజీ ఎల్కేజీ ఒకటి
ఎల్కేజీ ఎల్కేజీ
యూకేజా?
ఎల్కేజీ. ఎట్టుంది ఆరోగ్యము?
యూకేజా?
అవును, బస్సెస్ బాగా అవుతుందా?
యూకేజా?
అదే రేపు అపాయింట్మెంట్, రేపు ఉదయం వస్తాడన్నాడు, చెప్పాడా? మరి పోతానా ఉదయం? ఉదయం 7-8 గంటలకు బయలుదేరితే కరెక్ట్ 10 గంటలకు చేరుకుంటారు. అది చూసుకొని వచ్చేసినట్టు.
కూర్చో
నువ్వు కూడా కూర్చో.
కూర్చో, ఇస్తారు కూర్చో, ఇస్తారు కూర్చో, నేను కూర్చో.
కూర్చో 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 మంచిగా.
తినని కేక్ అసలు.
తినుడు కాదు, అక్కడిక్కడ పెట్టేటప్పుడు గంతే.
ఏం లేదక్క అగ్గిపెట్టా
ఏడు పోయి ఆయన దొరుకుతుంది.
దా చెందిన
కూర్చో మమ్మీ.
చూడండి అక్క, లేకపోతే వస్తుంది లైటరా. దానికి ముట్టి తాడే వెలుగుతుంది కదా.
వస్తాడే మాగి మోస వేణుగా
ఆడికి పోయాడు మా ఇంటికి.
ఇంటికి పోయినా.
యాడికి పోయినా పుల్ల డబ్బులు దొరుకుతాయి. ప్రత్యేకంగా తీసుకురావాలి దాని పుల్ల డబ్బుని. ఏమనుకున్నది?
ఎందుకంటే అప్పుడు అన్ని గ్యాస్లు అయిపోయాయి.
లైటర్.
ఒక కాలంలో బ్యాటరీ దొరకని టైంలో ఉన్నట్టు అన్నమాట. ఇప్పుడు నేను పొలం కాడికి రేగట్లకు పోతే బ్యాటరీ దొరకకుండా, అప్పుడు బ్యాటరీ ఉంటే ఓవంతో గొప్ప టార్చ్ గొప్పోడాడు బాగా తెచ్చుకున్నావు రాయి అంటానని చూడాలి నేను.
అవును, అది మాత్రం అవునులే, కాకుంటే
ఇప్పుడేమైంది, కాలు పుల్ల డబ్బు దొరుకుతలేదు.
అదా దా, కూర్చో, కూర్చో, కూర్చో.
తలగ పెట్టు.
అది.
సైజ్, సైజ్ పిల్ల.
పట్టు, ఇటు పట్టుకో, ఈ చేయి పట్టుకో. అది అటు పట్టుకో.
పట్టుకో, నన్ను పెట్టాడా?
ఓకే.
అట్లా.
హ్యాపీ, ఉండు. హ్యాపీ, ఒరే, ఏంది?
దాన్ని ఏమనుకుర్రి?
గాలి వస్తున్నట్టుంది. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
గట్ట చేస్తే వెళ్ళిపోయావు.
హ్యాపీ, వైపు.
చిటాకు కొడుతుంది.
To you. May God bless to you.
తీసేయరండి.
May God bless to you. చూడు. God bless to you, Priscilla. May God bless to you. మిరాక, మీరు రండి. కొంచెం కొంచెం. దాన్ని మీరు రండి, పెద్దలు రండి.
ప్రిస్కిల్లా.
ఇట్రా, అటు, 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 అటు చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు.
చూడు ప్రిస్కిల్లా.
ఆ ముగ్గురు ఫోటో తీ.
ఫోటో చూడు, ఫోటో హైట్ ఉందా?
లేవు.
లేవమ్మా. పోయిపో, నువ్వు కూడా పోయిపో.
ఉంది.
ఫోటో కూడా పెట్టు, ఫోటో కొట్టు. కొట్టు, ఫోటో కొట్టు.
పోరా, ఫోటో దిగుపో.
అరే, అడ్డమైంది.
ఉండు, ఉండు, పక్కన. కొట్టు.
ఏ, ఈరోజు జరుగు.
ఓకే. తండి. ముందు మీరు కొద్దిగా అమ్మ, కొద్దిగా కొద్దిగా.
గుడి గలి గలి గలి. వీడియో తీసే నాన్నగా.
ముందు పోండి, పోండి, ముందు పోండి.
చాలా వీడియో చాలా.
పెట్టు, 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 ఆపే, ఆపు.
సైజ్, సైజ్, సైజ్.
తీసి ముగ్గురు.
ఇక్కడ చూడండి.
ఫోటో కూడా తీ.
ఏ, ఇక్కడ చూడు. ఏ, ఇక్కడ చూడు రూతు. ఏ, గ్లోరీ.
గట్టిగా అరిచా కదా, వినపడుతుంది.
గ్లోరీ, ఇక్కడ చూడు ఇగో. ఇగో, ఇంట్లోకి చూడు.
ఈ మాట
రైట్.
అది ఇంకా ఇట్లా లేపుతుంది కాళ్ళు.
ఆ బైబిల్ బ్యాగ్, అన్నా, సురేష్ అన్న, బైబిల్ బ్యాగ్ ఏంటి?
మీద కూర్చో, నా మీద కూర్చో.
కింద, కింద బైబిల్ బ్యాగ్. ఎట్ట, ఎట్ట, ఎట్ట.
గ్లోరీ. కేకు.
దానిపైన బైబిల్ కూడా ఉంది.
స్టార్ట్ చేస్తున్నా. కొయ్యే, కోసినా?
కొయ్యి, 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 కొయ్యి.
ఏ, ఇక్కడ చూడు ప్రిస్కిల్లా. ఏ ప్రిస్కిల్లా.
పో, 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 నువ్వు పో. ఎస్తేరు.
ఇగో ఇంట్లోకి చూడాలి, ఇంట్లోకి.
ఎస్తేర్కి పెడుతున్నా.
బిస్కెట్ పెట్టండి.
ఎస్తేర్కి ఇగో. ముందు ఎస్తేర్.
పో అక్షర. పెట్టు పో.
రాకా, దేవకరా?
ఇగో చూడండి ఇగో.
దొరికిందిరబ్బా.
తీపి తింటే
ఓ, తీపి తింటే మళ్ళీ ఇంకెక్కువ.
ఇక్కడ చూడు ఇక, ఏ గ్లోరీ.
జర్రంత ముట్టినందుకే.
రాక. చిన్న ఇలా లేచిరా. చాలు, వద్దు, వద్దు, ఎక్కువ తగ్గట్లే.
పెట్టు.
ఇక్కడ చూడు ఇక.
నువ్వు కూడా సునీత గారు మాట పెట్టేసుకో.
అబ్బా, ఇంత ముట్టినందుకైనా నీకు ఉత్తగా మూతికి పెట్టినా. అది
ఫోటో ఏంటి?
ఫోటో తీ.
తీసేస్తాను.
ముందు
ఇంత సర్ది.
అమ్మ కూతురు ఫోటో తీ.
నా ఫోన్లో కూడా తీ.
ఆ పప్పులు తేరు ఇక్కడ, పప్పులు తే.
నువ్వు కూడా మమ్మీకి పెట్టు, నువ్వు కూడా మమ్మీకి పెట్టు.
మీ అమ్మకి పెట్టు.
మమ్మీకి పెట్టు, నువ్వు కూడా కొద్దిగా తీసుకో. కొద్దిగా తీసుకో. చాలే, చాలే. పెట్టు, మమ్మీకి పెట్టు.
ప్రెస్కిలా, ఇక్కడ చూడండి.
చాలు, చాక దేరు.
అటు చూడు మళ్ళీ.
ఇక్కడ చూడు ఇక, మందిరా. ఏ మందిరా.
నువ్వు కూడా రా, మోషే, నువ్వు కూడా.
వీళ్ళిద్దరిని దించు ఒక ఫోటో.
ఫోటో తీ, ఫోటో తీ.
వాళ్ళిద్దరిని, మందిరం ప్రెస్కిలా.
ఇక్కడ చూడు మందిరా.
మందిరా.
సరే, సరే, ఉండిలే.
ఇగో.
ముగ్గురైనా సరే.
ఆడ చూడు.
ఇక్కడ చూడు ఇక.
ఇటు చూడు. బాబాయ్ దిక్కు చూడు.
ఇగో, ఇక్కడ చూడు.
మందిరా.
ఇగో, ఇటు చూడండి. ఏయ్ మందిరా.
నువ్వురా, నువ్వురా, మోషే, నువ్వురా. త్వరగా వచ్చేసి. దారా, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
సరే.
ఇగో, ఇంట్లో ఇది వత్తును. ఇంట్లో ఇది వత్తు, ఇగో మీది. ఇంట్లో మీది.
సరే.
ఇది వత్తారు అంతే. ఫోటోలు పడితే.
పైన, పై ఇది చక్రంలా ఉండేది, ఊరికి అట్లా అంతే. అదొకటే. కట్. ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఇట్రా, కేక్, కేక్, కేక్.
కర్రా, మందిరా.
కేక్, కేక్, నువ్వు కూడా.
రైట్.
ఓకే.
మందిరాకి పెడదామా?
మందిర ఎప్పుడు
మీరు నలుగురు ఒకసారి నిలబడినా, సురేష్ అన్న? పిల్లలు నలుగురు ఒకసారి నిలబడి. రాక, పిల్లలు తీసుకోండి.
మందిరది మార్చి 4.
నలుగురు ఒక్కసారి నిలబడి.
రా, మందిరా.
మందిరా, అటు పోండి అన్న. ఏయ్, ఇక్కడే.
చెంప పగులుతుంది. అట్లా.
మార్చి 3వ తేదీ కదా నీది? ఇప్పుడు కాదు.
4, 4.
4.
మా 4 పోతుంది.
కవర్ తీసుకొని ఇచ్చేయడానికి వస్తుంది.
ఫోటో తీసేక, ఫోటో వీడియో తీ అంటే అటు పెట్టు. అది చూడు ఫోటో.
ఇక్కడ చూడండి ఇగో.
ఏయ్, ఒక కవర్ తీసుకుని ఆమెకి ఒకటి.
ఓ ఈరోజు ఇక్కడ చూడ.
ఈమెకి మందిరకి.
తీసుకో.
రైట్.
చాలే, తీసేసి ఇంకా అది.